నమస్తే.
నమస్తే అన్న.
పాకిస్తాన్ వాళ్ళు డైరెక్ట్ మోడీ గారికి వార్నింగ్ ఇచ్చారు ఈసారి. ఎలా ఎలా తీసుకోవాలి?
దమ్ముంటే అరే తీవ్రవాది సయ్యద్గా దమ్ముంటే ఇండియాకి వచ్చి ఇదే పీకుడా వీక్రా. అరే ఒకటి మీకే తిండికి ఠికానా లేకుండా అయిపోయింది. ఈ ఆర్థిక వ్యవస్థ అనేది ఏడుకోయిందంటే అడక తినే స్టేజ్కి వచ్చింది. మీ దేశాన్ని మీరు పరిష్కరించుకునకుండా, మీ దేశాన్ని మీరు డెవలప్ చేసుకునకుండా మంది మీద ఏడుస్తారేంద్ర? ఎప్పుడు చూసినా ఇదే కథన, రక్తం బారిస్తారంట మనగాడు. మీకే రక్తం నీళ్ళ చుక్క లేక చేస్తున్నారు. ఎప్పుడైతే మారుతారు మీరు? ఎప్పుడు ఇదేనా? చూస్తారా? రే చూస్తాం, చూసుకుందాం. నిన్న మొన్న ఏమైంది చూసారు కదా, నీళ్ళని ఆపుతాం, బరాబర్ ఆపుతాం. సింధు నది నీళ్లు మావి, అర్థమైందా? మాకెళ్ళి పోతాయి, మా నీళ్లు మేమే తీసుకుంటాం, అర్థమైందా? మీకు ఒక్క చుక్క కూడా ఏడవా మేము పీక్కుంటారు వీక్తారు.
ఓకే, యాక్చువల్గా మనం సింధు జలాలు ఆపేసిన తర్వాత ఉమ్, అసలుకి వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. మాకు ప్రాబ్లం అయింది, మా దేశానికి ప్రాబ్లం అయింది, మా ప్రజలకు ప్రాబ్లం అవుతుంది అన్న విషయాన్ని వాళ్ళు గమనించకుండా మనల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడానికి మేము అక్కడ పోరాడతాం, ఇక్కడ పోరాడతాం అన్నారు. ఇవన్నీ ఎలా చూడాలి?
ఏడ పోరాడతాం? నీవు పోరాటం చేయనికి అసలు ఏమున్నది నీకు? అసలు అర్హత లేదు. అసలు పోరాటం చేయనికి అర్హత ఏమున్నది? వేరే దేశంలోకి వచ్చి, ఒక దేశంలోకి వచ్చి నీకు కావాల్సినప్పుడు ఏమన్నా అడుక్కో, పర్లేదు. ఇండియా మంచిగా చూస్తుంది కాబట్టి ఏదైనా దానం చేసే గుణం ఉన్నది, మానవత్వం ఉంది కాబట్టి ఇండియా ఇప్పటి వరకు ఇంత మంచిగా ఉన్నది. ఆ మానవత్వంతో ఏదో ఒకటి చేస్తాము. కాకపోతే నువ్వు ఏమని పోరాడుతావు? మేము పోయి వాళ్ళని చంపితే మా నీళ్లు బంద్ చేసి అని అంటావా? మీ నీళ్ళు ఎక్కడ అవి? మా నీళ్ళని మేము బాధ్యతతో బంద్ చేసుకుంటాం. నిన్నమొన్న పోనీ అని దానం చేసినాం బతకని అని చెప్పేసి, ఇప్పుడు ఇప్పుడు మేము బరాబర్ బంద్ చేస్తాం.
ఇప్పుడు చైనా పరిస్థితి ఏందంటావు? చైనా అసలుకి దాని స్టాండ్ ఏంటి? సైలెంట్గా ఉంది, అదేమన్నా వ్యూహం రచిస్తుందంటావా?
ఇగో ఒకటి చెప్తున్నా, సైలెంట్గా ఉండేటోళ్ళని ఎప్పుడు నమ్మొద్దు.
ఉమ్.
ఎప్పుడు ఏడ పటుక్కున కాటేసేది తెలియదు. ఒకటి ఒకటి మాత్రం చెప్తున్నా, సైలెంట్గా ఉన్న వాళ్ళు మీ స్నేహితులు ఉన్నా కానీ మీ ఇళ్ళల్లో ఉన్నా కానీ అటువంటి వాళ్ళకి ఎక్కువ పని చెప్పులు. ఎందుకంటే లేదంటే మాత్రం అటువంటి వాళ్ళని పట్టించుకునకుండా ఉంటే ఎప్పుడో నీ వెనక్కి నిన్నే నొక్కేస్తారు వాళ్ళు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఆర్థిక పాకిస్తాన్ దగ్గర ఏమీ లేదు. ఏమీ లేకుండా అంతగానం ఎగిరి వార్నింగ్లు ఇస్తున్నారు అంటే వెనక ఒకటి ఉంటుంది బరాబర్. అటువంటి శక్తులు ఉంటాయి బరాబర్. అటువంటి శక్తులు ఉన్నందుకే వీళ్ళు ఎగురులాడుతున్నారు.
ఓకే, గతంలో చేసిన సర్జికల్ స్ట్రైక్ లాంటి ఒక యుద్ధం కోరుకుంటున్నావా, లేదంటే ఇంకా అన్ని నేవీ, ఎయిర్ ఫోర్స్, మిలిటరీ మొత్తం మూడు అటాక్ చేయాలని ఏది కోరుకుంటున్నాం? రెండు.
బరాబర్ మూడు అటాక్ చేయాలి.
ఉమ్.
మూడు అటాక్ చేస్తేనే ఒక్కసారి పవర్ అనేది చూపిస్తేనే వాళ్ళు మారుతారు. ఎన్ని రోజులు ఎన్ని చేసినా కానీ నినమొన్న మారినరు అని అనుకున్నాం కానీ ఇంకా మారలే.
ఏమిటిది ఇది? ఎందుకు ఇదంతా? ఏం సాధిద్దామని? ఏం వస్తుంది మీకు అసలు? ఇప్పటికైనా మారండి రే, మారకపోతే మాత్రం కలాస్ మ్యాప్లో లేకుండానే చేస్తాం.
ఓకే. ఈ ఇప్పుడు ఈ యుద్ధం ఇలా కాకుండా ఫ్యూచర్‌లో మళ్ళీ ఎవరు మన వైపు చూడకూడదు. ఇట్లాంటి డెసిషన్ తీసుకోకూడదు. అసలు నోరెత్తి మాట్లాడకూడదు. ఈ టెర్రరిజం కూడా అంతం అయిపోవాలంటే నువ్వేం కోరుకుంటున్నావు? ఏం సలహా ఇస్తావు?
మెయిన్ ఇంపార్టెంట్ టెర్రరిస్టులను మొత్తం అంతం చేసి పడేయాలి.
హ్మ్.
అంతం చేస్తేనే ఏ దేశమైనా ప్రపంచంలో ప్రతి దేశం మంచిగా ఉంటుంది నాకు తెలిసినంత వరకు.
హ్మ్. హ్మ్.
టెర్రరిస్టులు అనేటోళ్ళు ఒక దేశానికి ఆర్మీలాగా కానే కాదు, ఏంటంటే ఒక మత ఉచ్చుల పడి ఉంటారు వాళ్ళు, అంతే. అటువంటి వాళ్ళని నాశనం చేస్తేనే దేశం దేశాలు కానీ ప్రపంచం కానీ సస్యశ్యామలంగా ఉంటుంది.
మతం గొప్పదా? మనిషి గొప్పోడా? రెండిట్లో ఏది ఏది
నాకు తెలిసినంత వరకు మనిషే గొప్పోడు.
హ్మ్.
మనిషి లేకపోతే ఇవన్నీ కనుగొనేటోడు కాదు. ఆ మతం పుట్టిందంటే మనిషి పుట్టిన తర్వాత పుట్టింది కానీ ముందే మతం పుట్టాలి.
హ్మ్.
ఆ
కానీ ఇది ఏదైతే మరి ఈ మతాన్ని అడ్డం పెట్టి, ఈ మతం వల్లే మనం ఉన్నాం, మతం వల్లే మనం బతుకుతున్నాం, మతమే మనకి అని చెప్పేటువంటి ఒక ఈ వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని మనం ఎట్లా చూడాలి?
అది ఏమిటిదంటే ఒకటి మతమే మనది, మతమే అది అని అంటున్నారు కదా. ఇప్పుడు అక్కడ అంతమంది చనిపోయినరు, ఆ మతాల మొత్తం ఆడ పోయి వాళ్ళ ఫ్యామిలీలను మొత్తం ఆదుకున్నామనండి.
హ్మ్.
ఆడ ఏం చేస్తున్నారు అసలు? అంతగానం పానాలు పోయేటప్పుడు మనం మతాలు కులాలు అని అనుకుంటూ ఉంటే మాత్రం ఈ దేశం ఇట్లానే ఉంటుంది, ఈ దాడులు ఇట్లానే జరుగుతాయి. ఎప్పుడే కానీ ఏకతాటిగా పిడికిలి బిగించి భారత్ మాతాకి జై అని ఎప్పుడైతే ప్రతి ఒక్క ఇండియన్ అంటాడో అప్పుడే ఈ దేశం నెంబర్ వన్ స్థానానికి వెళ్తుంది. బరాబర్ ప్రపంచంలో నెంబర్ వన్ దేశం ఇండియా అని చెప్పుకుంటారు.
ఇక్కడ ఉంటా ఇక్కడ ఉంటా కొంతమంది పాకిస్తాన్‌కి జై కొట్టే కొంతమంది బ్యాచ్ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు?
మూర్ఖులు, నీచులు, నికృష్టులు ఇటువంటి వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళని తీసుకొని జైల్లో పెట్టాలి.
హ్మ్. హ్మ్.
లేదంటే ఎందుకు అట్లా చేస్తున్నారు అనేది కనుక్కొని ఇక వాళ్ళు ఇట్లా అక్కనే పోవాలనుకుంటే పంపించాలి, అంతే.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు ఇదే చేయాలి. సంపుడు నరకుడు ఏం చేయొద్దు. లేదంటే జైల్లో పెట్టాలి, లేదంటే గెదిమేయాలి, అంతే. ఎందుకు షెల్టర్ ఇస్తారు అటువంటి వాళ్ళకు? అదే వాళ్ళ ఇంట్లో అమ్మ నాయన వాళ్ళు చనిపోతే, వాళ్ళ అక్క చెల్లెలు చనిపోతే అప్పుడే అప్పుడే కానీ పాము అనేది పుట్టలో ఉన్నంత వరకు బాగుంటుంది. బయటికి ఇళ్ళకి వచ్చిందంటే అది కాటేయడానికే వస్తుంది. అది అందరినీ కాటేస్తుంది అని చెప్పి నీతోటి పెట్టుకున్నావు అనుకో, నిన్ను కూడా ఏదో ఒక రోజు నూకుతుంది. అది ఆలోచన చేయాలి.
Okay. Thank you. Thank you.